ముందుగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక స్వాగత సుమాంజలులతో ఈనాటి ముఖ్య విశేషం ఏంటంటే, శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఆషాఢ శుద్ధ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమిగా మనము చేసుకుంటూ ఉంటాం. వ్యాసుడే 18 పురాణాలు రాసి ఉన్నందువల్ల ఈ లోకానికి అవే ఆదర్శం కాబట్టి, అవే బోధనలు కాబట్టి వారిని గురువుగా భావించి గురు పూర్ణిమ అంటారు. అటువంటి గురు పూర్ణిమకి ప్రతి సంవత్సరం చేసుకునే విధంగానే ఈ సంవత్సరం కూడా మనం మన దగ్గర ఉండే సద్గురువులకి పూజించుకోవటం, వారి ఆశీర్వాదం తీసుకోవటం, వాళ్ళ బోధనలు వినటం అనేది మన సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి మన అందరికీ గురువుగా ఉంటూ gollaprolu నుండి విచ్చేసి, మరి రేపు ఇంకా 2 రోజులు అయితే పౌర్ణమి అయితే ఇంకో 2 రోజులు ఉంది, కానీ ముందుగా మన దగ్గరికి విచ్చేసినటువంటి గురువు గారిని ఆ సందర్భంగా ఇక్కడ మనం మన శక్తి కొద్దీ వారికి సత్కరించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవడమే ఈనాటి ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ సందర్భంగా శ్రీ గురూజీని వేదికను అలంకరించవలసిందిగా, అలాగే ప్రేమాంబ మాతాజీ గారిని వేదికను అలంకరించవలసిందిగా. మీరు రన్నింగ్ లో ఉన్న గురువు, నేను దోషాలుంటే పట్టుకోవద్దు.
ఏమో
నేను రన్నింగ్ లో.
అనిల్ గారును అనిల్ గారు మిస్ చేసింది.
అలాగే ఈ గురువుల యొక్క కార్యక్రమానికి ముందుగా మంత్రోపదేశం తీసుకొని ఉన్నటువంటి దంపతులు కాబట్టి
మీరు తీసుకుంటాము తీసుకున్నట్టే, మీరు తీసుకుంటాము తీసుకున్నట్టే.
కాదండి, మీరు తీసుకుంటే ఆవిడ తీసుకున్నట్టేనండి. ఈ సంపదలో ఆవిడకి ఆస్తిలో వాటా ఉందండి, లేకుండా లేదు.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
అన్నపూర్ణాంబా సహిత అమృతానందనాథ.
అన్నపూర్ణాంబ సహిత అమృతానందనాద.
అన్నపూర్ణాంబా సహిత అమృతానందనాథ.
అన్నపూర్ణాంబ సహిత అమృతానందనాద.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా. గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా. దేవీపురమునే కట్టి దేవతలందరినీ తెచ్చి,
దేవీపురమునే కట్టి దేవతలందరినీ తెచ్చి,
దేవీపురమునే కట్టి దేవతలందరినీ తెచ్చి,
దేవీపురమునే కట్టి దేవతలందరినీ తెచ్చి,
అమ్మను కళ్ళెదురుగా నిలిపి అమృత చరితేలించిననా.
అమ్మను కళ్ళెదురుగా నిలిపి అమృత జరితేలించిననా.
అమ్మను కళ్ళెదురుగా నిలిపి అమృత చరితేలించిననా.
అమ్మను కళ్ళెదురుగా నిలిపి అమృత జరితేలించిననా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా. నే కొలిచే గురువే లలిత, నన్ను మలచిన గురువే శివుడు.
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 పిలిచినంత పలికే దైవం గురువు కన్న వేరెవరమ్మా.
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 గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా మనసు నింపేనమ్మా.
ఎన్నెన్నో పూజల కన్నా ఒక్క గురు సేవయ మిన్నా.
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 గురు మంత్రము ఒక్కటి చాలు, వేల వేల మంత్రములేలా.
గురు మంత్రము ఒక్కటే చాలు, వేల వేల మంత్రములేలా.
గురు మంత్రము ఒక్కటే చాలు, వేల వేల మంత్రములేలా.
గురు మంత్రము ఒక్కటే చాలు, వేల వేల మంత్రములేలా.
గురువు వచ్చేనమ్మా, మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా, మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా, మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా, మనసు నింపేనమ్మా.
అన్నపూర్ణాంబా సహిత అమృత నందనాథ.
అన్నపూర్ణాంబా సహిత అమృతానందనాథ.
అన్నపూర్ణాంబా సహిత అమృత నందనాథ.
అన్నపూర్ణాంబా సహిత అమృతానందనాథ.
గురువు వచ్చేనమ్మా, మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా, మనసు నింపేనమ్మా.
గురువు వచ్చేనమ్మా, మనసు నింపేనమ్మా.
గురు పూజ కన్నా
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము. బ్రహ్మ కడిగిన పాదము. చెలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము. తలకగ గగనము తన్నిన పాదము, తలకగ గగనము తన్నిన పాదము, బలరిముగాచిన పాదము. బ్రహ్మ కడిగిన పాదము, పరమయోగులకు పరి పరి విధముల పరము సగడి నీ పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదముని పాదము. పాదము బ్రహ్మము తానే పాదము. కడిగిన పాదము.
రావోయి వీరనార్య మా ఇంట పూజ గొనుమా, రావోయి వీరనార్య మా ఇంట పూజ గొనుమా, రావోయి వీరనార్య. భవబంధాలను వదలి బ్రతుకును కానుక చేసి, భవబంధాలను వదలి బ్రతుకును కానుక చేసి, ఆత్మల నిరతము నిన్నే స్తోత్రము చేసెద దేవా. రావోయి వీరనార్య మా ఇంట పూజ గునుమా, రావోయి వీరనార్య మా ఇంట పూజ గునుమా, రావోయి వీరనార్య. నీ చరణములను కడిగి పాద పూజలే చేయ, నీ చరణములను కడిగి పాద పూజలే చేయ, పావనమైనది జన్మ ధన్యుడనైతిని దేవ. రావోయి వీరనార్య మా ఇంట పూజ గునుమా, రావోయి వీరనార్య మా ఇంట పూజ గునుమా, రావోయి వీరనార్య. అరిషడ్వర్గములాట అరుగగదీసే మదిలో, అరిషడ్వర్గములాట అరుగగదీసే మదిలో, కరముల నిండుగ దేవా గంధములిడగా రావా, రావోయి వీరనార్య మా ఇంట పూజ గునుమా.
పరమేశ్వర వందనము అభివందనము అభయదాత.
దేవదేవ మహాదేవ గురుదేవా, స్థూల సూక్ష్మ కారణము నీవయ్యా. దేవదేవ మహాదేవ గురుదేవా, స్థూల సూక్ష్మ కారణము నీవయ్యా. జగా సృష్టికి జగపతి నీవని, జగా సృష్టికి జగపతి నీవని, జగన్నాటక సూత్రధారి నా గురువే. అమృత హృదయ గురు పరమేశ్వర, వందనము అభివందనము అభయదాత. జై సద్గురు మహారాజ్ की
నమో నిర్వికార నమో నిర్వికల్ప నమో అచల పరబ్రహ్మ రూప. ఆ నమో అచల పరబ్రహ్మ రూప. నమో నిర్వికార నమో నిర్వికల్ప నమో అచల పరబ్రహ్మ రూప. ఆ నమో అచల పరబ్రహ్మ రూప. ఆది అంత మెరుగనివాడు, మొదలు తుదియులేనివాడు, హృదయ కమలమందునవాడు, పొందు విడచి ప్రబలినవాడు. ఆది అంత మెరుగనివాడు, మొదలు తుదియులేనివాడు, హృదయ కమలమందునవాడు, పొందు విడచి ప్రబలినవాడు, అందచందమేమి లేక అందరిలోన నిండినవాడు. నమో నిర్వికార నమో నిర్వికల్ప నమో అచల పరబ్రహ్మ రూప. ఆ నమో అచల పరబ్రహ్మ రూప.
కాళ్ళు చేతులు లేనివాడు, తలయు మొండెము లేనివాడు, చిల్లి చెంబు చేతను బట్టి నీళ్ల బావి చేరినవాడు. కాళ్ళు చేతులు లేనివాడు, తలయు మొండెము లేనివాడు, చిల్లి చెంబు చేతను బట్టి నీళ్ల బావి చేరినవాడు. వేళాపాళలేమీ లేక నీళ్లనన్నిటిని తోడినవాడు. నమో నిర్వికార నమో నిర్వికల్ప నమో అచల పరబ్రహ్మ రూప. ఆ నమో అచల పరబ్రహ్మ రూప. కులము గోత్రము లేనివాడు, మూల కారణమైనవాడు, మలినమేమి లేనివాడు, కలతలేమి చెందనివాడు. కులము గోత్రము లేనివాడు, మూల కారణమైనవాడు, మలినమేమి లేనివాడు, కలతలేమి చెందనివాడు, కాలహంతకుడైన వాడు, కాలు నివలలో చిక్కనివాడు. నమో నిర్వికార నమో నిర్వికల్ప నమో అచల పరబ్రహ్మ రూప. ఆ నమో అచల పరబ్రహ్మ రూప.
లింగ భేదములేనివాడు అంగమేమి లేనివాడు సంగమందలి భావ త్రిపుటి సంగతేమి తెలియనివాడు. లింగ భేదములేనివాడు అంగమేమి లేనివాడు సంగమందలి భావ త్రిపుటి సంగతేమి తెలియనివాడు. అంగలింగ భంగమైనను బెంగలేవి లేనివాడు. నమో నిర్వికార నమో నిర్వికల్ప నమో అచల పరబ్రహ్మ రూప. ఆ నమో అచల పరబ్రహ్మ రూప.
అక్కయ్య పన్నెండు తీసుకోండి
పౌర్ణమి సందర్భంగా మీరందరూ కూడా మరి గురుభక్తి పారవశ్యం చేత సద్గురువు యందు మీకున్నటువంటి ప్రేమాభిమానాలన్నీ కూడా రుజువు చేసుకుంటూ
అమ్మా తినే తినేసే నీకే తిని ఆగమాకు. జగదీశ్వరిరా అటు వాళ్ళకు కూడా
గురు పౌర్ణమి గురువారం నాడు వచ్చినప్పటికీ కూడా మరి అన్ని స్థానాల్లోనూ గురువు గారికి పూజ జరగడం అనేది ఒకే రోజు జరగదు కాబట్టి ఈ నెల అంతా కూడా గురు పౌర్ణమి రోజులుగానే పరిగణించబడుతుంది. అందులో భాగంగా ఈ రోజున చక్కగా మీరు ద్వాదశి దినమున ద్వాదశి ఉపదేశం చేసేటటువంటి సద్గురువుకి పాద పూజ చేసేటటువంటి మహాభాగ్యాన్ని మీరందరూ పొందినందుకు ఆ సర్వేశ్వరుడి యొక్క అనుగ్రహం, లలితమ్మ యొక్క దీవెన మీపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ
సరేనా?
మీకు ఏది అయిపోయిందా?
మరి ఈ పూజా కార్యక్రమంలో అమ్మాయి గురు అష్టోత్తరం చదివింది, గురు అష్టకం చదివింది. ఈ గురు అష్టకంలో ఉన్నటువంటి చదవడం కాదు,
తీసుకో, సందర్భంలో తిన్నదే మనకు మిగులు.
తర్వాత ఉండవు, తినేసేస్తాం, తీసుకెళ్ళిపోతా పైకి.
కనీసం ఒకదాంట్లోనైనా ఏముందో మనం కొంత విషయాన్ని తెలుసుకోవాల్సిన పరిస్థితి మనందరిపైన
మళ్ళీ ఎందుకు
తిన్నారు కొంచెం పెళ్ళి టీ పెట్టిస్తాను.
ఉంది. కాబట్టి శరీరం స్వరూపం తథావా కలత్రం విచచ్చారు చిత్రం ధనం మేరు తుల్యం.
ఎంత ఇయ్యము
ఏమంటున్నారండి ఇక్కడ?
నీరు
మేరు పర్వతం సమానమైనటువంటి ధనం నీకు ఉన్నప్పటికీ కూడా మేరు తుల్యం. మేరు పర్వతం ఎంత ఉంటుందండి? మనం ఎదురు చూసి వచ్చారు కదా. కలత్రం ఎవరికి లేనటువంటి భార్య నాకుంది అనేటువంటి గర్వంలో ఉన్నప్పటికీ కూడా అందరికీ మంచి భార్య వస్తుందా అండి?
తెచ్చి విజయవాడ.
ఏమండి నాకులాగా అందరికి మంచి భార్య వస్తుందా చెప్పండి అమ్మా?
రాదండి.
రాదు కదండి.
వస్తుంది వస్తుంది, నాకు వస్తుంది,
అలా
మీకు మీ కొడుకే
అమ్మా అవునా? Okay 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 అనుకోలేకపోయాను.
నాకు కూడా. నేను నీకు భార్య,
మా వారికి నేను మంచి భార్యనే.
సరే.
నాకు కూడా మంచి భార్య.
కాబట్టి ఏమంటారండి వాకలత్రం అథవా కలత్రం, మంచి భార్య ఉన్నటువంటి మంచి భర్తవై ఉన్నప్పటికీ కూడా యశశ్చారు చిత్రం, యశస్సు కీర్తి, యశస్సు అంటే ఏంటంటే కీర్తి. ఎంతంటే ఒక చిత్రంలో ఒక విచిత్రమైనటువంటి రాసి పడిపోయినంత కీర్తిని సంపాదించినప్పటికీ కూడా, ఎన్ని ఉన్నప్పటికీ కూడా, ఎన్ని చెప్పినప్పటికీ 5-6 వస్తువులు చెప్పాడు. ఇవన్నీ నీకు ఉన్నప్పటికీ కూడా ఒక్కటి కనుక లేకపోతే ఏంటా ఒక్కటి? మనచ్చైన లగ్నం తథాక్యం గురోరంగ్రి పద్మై మనచ్చైన లగ్నం తథాక్యం తథాక్యం తథాక్యం. గురుపాద పద్మములనేటటువంటి రెండు పువ్వుల యందు మనసు అనేటటువంటి తుమ్మెద, మనసు అనేటటువంటి తుమ్మెద గురుపాద పద్మములు అనేటటువంటి రెండు పాద పద్మములు ఎందుకు కనుక వాలకపోతే ఇవన్నీ ఉన్నా కూడా తథాక్యం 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 3 సార్లు అన్నారండి ఆది శంకరాచార్యుల వారు, ఒకసారి కాదు.
ఏమ్మా మళ్ళీ ఎవరు అడగలేదు, నచ్చలేదా? మరి మా ఆవిడ బాధపడితే తర్వాత నీ ఇష్టం, అడగలేదు మళ్ళీ ఒకరు.
ఎందుకని కోర్టులో కూడా చూడండి 3 సార్లు అడుగుతారు, తప్పు చేసావా చేశానండి, తప్పు చేసావా చేశానండి. ఈ 3 సార్లు కానీ ఒక్కసారి చేయలేదన్నా కూడా కేసు వాయిదా పడిపోతుంది. 3 సార్లు అడిగితే సత్యం లెక్క. అలాగే శంకరాచార్యులు వారు కూడా తథాక్యం తథాక్యం తథాక్యం, నీ జన్మ ఎందుకు, నీ జన్మ ఎందుకు, నీ జన్మ ఎందుకు అన్నాడండి. అంటే ఎందుకు మనకి కూడా పోతుంది సుమ్మా. ఏమున్నప్పటికీ అన్ని ఆస్తులు, అంతస్తులు, భార్య, సౌందర్యాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా అంతే అన్నారా? కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవ సర్వమేతద్భిజాతం మన చైన లగ్నం గురోరంగ్రి పద్మే మన చైన లగ్నం తథాక్యం తథాక్యం తథాక్యం.
దీంట్లో పెట్టేశాను.
స్వదేశేషు మాన్యే విదేశేషు ప్రభు. ఈ దేశంలో మాన్యుడు అయినా, విదేశాల చక్రవర్తి అయినా, భూమండలానికి రాజాదిరాజు అయినప్పటికీ కూడా గురుపాద పద్మములు యందు నీ తలకాయ కనుక వాలకపోయినట్లయితే నీ జన్మ ఎందుకు అని అడుగుతుందండి గురువాస్తవం.
ఈ ముగ్గురి ఒక దాంట్లో పెట్టా. సరే మళ్ళీ ఇప్పిస్తాను.
కాబట్టి ఆనాటి చక్రవర్తులు ఎవరండి? శిబి చక్రవర్తి గురుపాద పద్మములు తల వంచిన వాడు. ఆనాటి చక్రవర్తి జనక మహారాజు గురుపాద పద్మములు తల వంచిన వాడు. ఆనాటి చక్రవర్తి శ్రీకృష్ణ పరమాత్ముడు సాందీపుని దగ్గర తల వంచిన వాడు. రాజాది రాజులందరూ కూడా గురుపాదాల మీద తల వంచిన వారే. కారణం గురువు యొక్క స్థానము అటువంటిది సుమా. అటువంటి గురువుని కనుక నువ్వు సత్కారం చేసుకున్నట్లయితే నీకు ఏది కావాలో అది వస్తుంది. ఏది అడిగితే అది ఇవ్వడు గురువు. గురువు ఎప్పుడు కూడా నువ్వు ఏది అడిగితే అది ఇవ్వడు. దేవుడైతే నువ్వు ఏది అడిగితే అది ఇస్తాడు. భస్మాసురుడికి వరం ఇచ్చినట్టుగా చెప్పచ్చు కదా పరమేశ్వరుడు, అయ్యా భస్మాసురా నువ్వు కోరిన వరం నీకే నష్టం చెప్పచ్చుగా. చెప్పాడా? చెప్పడు. అక్కడ కర్తవ్యం లేదు, చెప్పాల్సిన పని లేదు ఆయనకి. అడిగాడు, ఇచ్చాడు. అదే దేవుడికి భక్తుడికి కూడా సంబంధం. కానీ గురువుకి శిష్యుడికి ఉన్న సంబంధం అది కాదు. నువ్వు అడిగిందల్లా గురువు ఎవడు, నీకు ఏది అవసరమో తెలుసుకుని ఇస్తాడు.
నీకేది మంచిదో తెలుసుకొని ఇస్తాడు. అందుకనే శివుడి కన్నా గురువు మిన్న అన్నారు శాస్త్రం కూడా. గురువు శివుడు కలిసి వస్తే మొదటి నమస్కారం గురువుకి చేయమంది కానీ శివుడికి చేయమనలే, తర్వాతే శివుడు అంది. ఎందుకంటే ఆ శివుడి యొక్క రహస్యం చెప్పేవాడు గురువు కాబట్టి. అందుకని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్పి లోకమంతా కూడా గురువును పూజించడం అనేది సంస్కృతిగా మనందరం కూడా నేర్చుకుని ఉన్నాం. మా గురువు నేను పూజ చేసుకున్నాను ఒకప్పుడు, ఈ రోజున నాకు పూజ చేస్తున్నారు వీరు. అంటే గురువు శిష్యుండాయే, శిష్యుండు గురువు ఆయే, గురువు శిష్యుల మధ్య గుర్తుక్కటాయే, హరితత్వపరుడాని గురుడాని తలసీతే ఎరు కనిచ్చామాయే ఏమీ లేదాయే అన్నారని పెద్దలు. ఆ తత్వాన్ని తెలుసుకోవాలనుకుంటే గురువును ఆశ్రయించాలి. గురువు ద్వారా మాత్రమే జీవితం గమ్యం సాగించాలి. వాళ్ళు మాత్రమే గమ్యాన్ని చేరగలుగుతారు, ముక్తి పదాన్ని అందుకోగలుగుతారని మనం చేసుకుంటూ ఈ గురు పౌర్ణమి సందర్భంగా మా శిష్యులైనటువంటి అందరికీ కూడా సద్గురు యొక్క దివ్యాశీస్సులు ఉండాలని చెప్పి మనసా వాచ కర్మ నేను కోరుకుంటూ ఆ సర్వేశ్వరుడు లలితా త్రిపుర సుందరి దేవి యొక్క దివ్యానుగ్రహము మీ పైన మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ప్రసరించాలని, మీరందరూ కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలో రావాలని, అందరికీ రామతారక మహామంత్ర ప్రసాదం దొరకాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా దీవిస్తూ హరి ఓం శుభం భూయాత్. ఓం శాంతి.
మహారాజ్ గారు ముగింపు విన్నపం పలకండి.
చెప్పండి,
ముగింపు వాక్యం
ఏదో పలకండి, ఏదో చెప్పండి, చెప్పండి. నేను చెప్పకూడదు, మీరే చెప్పండి.
విన్నపం అంటే అక్కడ దాకా సరే, అందరికీ విన్నపం, ముఖ్యంగా శ్రీ నిర్భయానంద గురూజీ గారికి విన్నపం.
ఉత్సాహం ఉందంటే ఏం చెప్తారు అక్కడ?
ఈనాటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి, గురువు యొక్క ఆశీర్వాదం పొందడానికి నిజానికి వాస్తవాన్ని యథార్థానికైతే మనమే గురువు దగ్గరికి ప్రయాణం చేసి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవాలి.
అత్తయ్య తీసుకోండి, ఇందాక వాటిలో కలిసిపోయింది, తీసుకోండి.
కానీ ఇక్కడేం జరిగింది?
ఏమ్మా
శిష్యుల్ని మోక్ష మార్గానికి తీసుకెళ్ళడానికి గురువే స్వయంగా వచ్చేసారు. గురు పూజా కార్యక్రమాన్ని కూడా స్వీకరించారు. అందుకు మనందరి తరఫున శ్రీ గురూజీకి ఎటువంటి ఆగ్రహం లేకుండా అనుగ్రహం మాత్రమే చూపించమని విన్నవించుకుంటున్నాం. అది
ఇది గురు శిష్యులు చేసింది, అది మిత్రులు చేసేది.
మిత్రుడు అంటే ఆయన చూసారు ఎప్పుడు, అందుకని మంచి మిత్రుడు అన్నారు. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు. చాలా సంతోషం వచ్చారు. స్నేహితులు అంటే మీలా ఉండాలి.
గురువు గారి ప్రబోధం.
శుభం.
నా శ్రీమతి ప్రబోధింప.
ఈయన మనవడు అండి, కొత్తగా మనవడు.
వినా వెంకయార్య ననాథో ననాథః
ఆ పీఠాన్ని కూడా ఇప్పుడు ఆయన గృహ నిర్మాణం చేసుకుంటున్నారు కాబట్టి ఈయనకు మేము ఇప్పుడు మనవడు ఏంటంటే ఆ గురువు గారికి సన్మానం
సదా వెంకయార్య స్మరామి స్మరామి.
అని.
హరే వెంకయార్య ప్రసీద ప్రసీద. ప్రియం వెంకయార్య ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియం వెంకయార్య ప్రయచ్చ ప్రయచ్చ.
ఇది తెలుసుకోండి గురుగారు.
మా గురువు గారిని నేను ఒకటి అడుగుతున్నాను. అది ఆయన త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా ఆ మాట మాకు నెరవేర్చాలని మేము కోరుతూ అందరి సమక్షంలోనూ నేను ఆ మాట అడుగుతున్నాను.
ముందు మాట ఇమ్మనండి.
ఏమండి, ఏ పర్లేదండి, ఇస్తారు. తెలిసి తెలియని వయసులో కుర్రయ్యారు తప్పులు చేస్తుంటారు కాబట్టి అందరూ మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మీ హక్కులు చేర్చుకోండి.
కానీ కానీ కానీ
ఇది కూడా కానివ్వండి, ఆశీర్వదించండి.
వదిలేస్తే ఎవరు బతకలేరు.
కానీ
పిలవండి ఏరాని, పిలవండి ఏరాని, పిలవండి.
అక్షతలు వేయండి, అక్షతలు ఇస్తారా? ఏం
యువతులకు వచ్చి కూడా బాధపడుతుంటాడు,
ఏముండదు.
మీరు వదిలేస్తే గురువు అలా బతుకుతారండి?
అందుకని పిలవండి, పిలవండి.
ఎక్కడికెళ్ళి దారి ఉండదు కదా, అది అర్థం కాక అజ్ఞానంతో తిరుగుతారు.
అది అది
అర్థమయ్యే రోజు రావాలి ఏదో ఒక రోజు, అదే వస్తుంది ఎప్పటికప్పుడు.
అదే అన్ని తీసుకోండి. పిలిచి పలకరించి వచ్చి కూడా బాధపడుతుంటాడు, పలకరించండి.
అలా ఏముండదు.
అలాగ అనుభవిస్తారులే, మీరు చేయాల్సింది చేయండి.
కానీ మీరు అట్లా కాదుగా.
కానీ
అనుభవించకుండా ఎలాగో తప్పదు, అది వేరే.
మనకు ఉండకూడదుగా, ఇతరులకు ఉండకూడదు.